మిత్రులందరికీ నమస్తే అండి. చాలామంది మా ఇంటికి మేము కూడా ప్లాన్ గీయించుకోవాలని చెప్పేసి అనుకుంటున్నాము, మీ నెంబర్ ఒకసారి ఇస్తారని చెప్పేసి అడుగుతూ ఉన్నారు. నెంబర్ అయితే ఇవ్వలేను సార్, ఎందుకంటే యూట్యూబ్లో మన నెంబర్ పెట్టడం అనేది ఇల్లీగల్. ఒకవేళ నెంబర్ పెడితే కనుక మన ఛానల్ అనేది ముందుగా అయితే కొనసాగదు, డౌన్ఫాల్ అవుతుంది. ఎందుకంటే పర్సనల్ డేటాని యూట్యూబ్లో పెట్టకూడదు. ఫోన్ నెంబర్ కానీ బండి యొక్క నెంబర్స్ కానీ ఇవన్నీ పెట్టకూడదు. యూట్యూబ్ కమ్యూనిటీ గైడ్లైన్స్కి వ్యతిరేకంగా నేనేం చేయలేను, అందుకే నెంబర్ ఇవ్వలేకపోతున్నా. మీ ఇంటికి కనుక ప్లాన్ కావాలి అంటే ఈ కామెంట్ బాక్స్లో నా ఇన్స్టాగ్రామ్ లింక్ ఉంటుంది, అక్కడ క్లిక్ చేయండి. కామెంట్స్ ఓపెన్ చేస్తే ఫస్ట్ నా కామెంట్ కనిపిస్తుంది, నా ఇన్స్టాగ్రామ్ లింక్ అయితే ఉంటుంది. అక్కడ క్లిక్ చేసి మీరు మీ ఇంటికి మీ కొలతల సైజులు నాకు చెప్తే కనుక నేను ప్లాన్ రెడీ చేసి మీకు ఇచ్చేస్తాను. ఇందుకు నేను ప్లాన్ రెడీ చేసి ఇచ్చినందుకు 1000 రూపాయలే తీసుకుంటాను సార్. ఎందుకంటే బయట ఇదే విధంగా మీరు ప్లాన్ గీయించుకొని తీసుకుంటే దగ్గర దగ్గర 10,000 రూపాయలు ఖర్చు అయితే అవుతుంది. కానీ నేను కేవలం 1000 రూపాయల్లో చేసిస్తాను. అట్ the same time మీ ఇంటికి ఎంత ఖర్చు అవుతుంది, మేస్త్రి ఎంత తీసుకుంటాడు, మెటీరియల్కి అయ్యే ఖర్చు ఎంత, ఇవన్నీ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసి మీకు ప్లాన్ పేపర్ అయితే ఇవ్వడం జరుగుతుంది. Thank you. ఒకవేళ మీకు ఇంట్రెస్ట్ ఉంటేనే చేయండి. మీరు 1000 రూపాయల కోసం మేము ఇవ్వాలా అది ఇది అని చెప్పేసి కామెంట్ అయితే చేయకండి. ఎందుకంటే మీకు ప్లాన్ అనేది నేను గీసిస్తున్నాను నా సొంత ఆలోచనతోటి, అందుకని నేను 1000 రూపాయలు తీసుకుంటాను. మీకు ఇష్టమైతేనే మెసేజ్ చేయండి, దయచేసి తప్పుగా మాత్రం అనుకోమాకండి. Thank you.